తల్లిదండ్రులు తమకు జన్మనిస్తే పంతొమ్మిదవ డివిజన్ ప్రజలు తమకు రాజకీయ జన్మనిచ్చారని అటువంటి ప్రజలకు జీవితాంతం సేవకుడుగా తాను ఉంటానని తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ డివిజన్ రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి సమస్య మీది పరిష్కరించే బాధిత నాది కార్యక్రమానికి బుధవారం సాయంత్రం శ్రీకారం చుట్టారు ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేస్తూ స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత కార్పొరేషన్ ఎన్నికలో తనపై నమ్మకం ఉంచి తన సతీమణి భారీ మెజార్టీతో గెలిపించారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలో పంతొమ్మిదవ డివిజన్ లో సుమారు ఆరు కోట్ల రూపాయల నిధులతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దార్ల వెంకటేశ్వర్లు డిస్ రమేష్ జాన శివయ్య గౌడ కోరెం వెంకటేశ్వర్లు రమేష్ గురుస్వామి గోపాలయ్య వేలూరు రెడ్డి రఘు రామిరెడ్డి కోరెం ప్రవీణ్ కాయల మధు మల్లి సుధీర్ సునీల్ పెంచులయ్య ప్రో ఇన్ ఇన్ఛార్జ్ కాదర్ భాషతో పాటు పలువురు పాల్గొన్నారు పంతొమ్మిదవ డివిజన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పంతొమ్మిదవ డివిజన్లో సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది అనే ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం రోజులైంది ఈ సంవత్సరం రోజులు రాష్ట్రం మొత్తం అభివృద్ధి పదాలు నడుస్తుంటే ఒక నెల్లూరు రూరల్లో లో రెండు వందల యాభై కోట్ల పై చిలుక అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే దానిలో పంతొమ్మిదవ డివిజన్ లో కేవలం ఒక పంతొమ్మిదో డివిజన్ లోనే అక్షరాల ఆరు కోట్ల రూపాయలు అక్షరాల ఆరు కోట్ల రూపాయలతో పంతొమ్మిదో డివిజన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతా ఉంది ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంతొమ్మిదో డివిజన్ ఒక తలమానికంగా ఉన్నటువంటి డివిజన్ గా తయారు చేసి ఇక్కడ రోడ్లు ట్రైన్లు పార్కులు అదేవిధంగా ఏ సమస్య ఉన్నా కూడా వాటిని అన్నింటి కూడా ఇప్పటికే దాదాపు ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది అంతటితో ఆగిపోలేదు పంతొమ్మిదో డివిజన్ మరో పది కోట్ల రూపాయలతో మరో పది కోట్ల రూపాయలతో కూడా రాబో రెండు సంవత్సరాల్లో పంతొమ్మిదో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతాయి అంత కాకుండా ఈరోజు స్థానిక తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరినీ కలుపుకొని ఈరోజు పంతొమ్మిదో డివిజన్లో మొట్టమొదటిసారిగా ఈరోజు సమస్య మీద పరిష్కరించే బాధ్యత కార్యక్రమాన్ని శ్రీకారం ప్రతి ఇంటికి కూడా వెళ్లాలని ఈరోజు మొదటిగా నెల్లూరు పంతొమ్మిదో డివిజన్లోని రామలింగాపురం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జానా శివయ్య గౌడ్ ఇంటి గారి దగ్గర నుంచి నాకు సెంటిమెంట్ ఏ కార్యక్రమం చేసినా కూడా మొట్టమొదటిగా శివన్న ఇంటి దగ్గర నుంచి కూడా ప్రారంభించడం నాకు ఆనవాయితీగా నేను ఈ డివిజన్ కి కార్పొరేట్ అయినప్పటి నుంచి కూడా ఇంటి దగ్గర నుంచి కూడా ప్రారంభిస్తున్నా అదే కార్యక్రమాన్ని ఈరోజు ఇంటి దగ్గర నుంచి ప్రారంభించి ఇది పది రోజుల పాటు పంతొమ్మిదో డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు ఏదైనా చెత్త సమస్య ఉన్నా కరెంటు సమస్య ఉన్నా డ్రైనేజీ సమస్య ఉన్నా చిన్న చిన్న సమస్యలుంటే వాటిని తెలుసుకొని ఎక్కడికక్కడ అధికారులు తీసుకొని అధికారుల దృష్టికి అటు ఎమ్మెల్యే గారి కార్యాలయానికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలని పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ పంతొమ్మిదవ డివిజన్ ప్రజలందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా నన్ను ఓట్లేసి గెలిపించిన నా శ్రీమతి గెలిపించిన రోజే మాటిచ్చా ఈ డివిజన్ ప్రజలు నా జీవితంలో నన్ను కన్న తల్లిదండ్రుల తర్వాత నేను మర్చిపోలేని ఎవరైనా ఉన్నారు అంటే అది పంతొమ్మిదవ డివిజన్ ప్రజలే నా జీవితాంతం నా రాజకీయ వాళ్ళు రాజకీయ జన్మనించినటువంటి పంతొమ్మిది ప్రజల కోసం నిరంతరం పనిచేస్తా పని చేస్తూనే ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను